రాతి యుగం నుంచి రాకెట్ యుగానికి మనిషి ఎదుగుతూ ఉన్నప్పుడు ఇంకా గ్రామాల్లో ఉన్నటువంటి కులకట్లు కట్టుబాట్లు మనుషులను వేధిస్తూనే ఉన్నాయి. దీనికి చక్కటి ఉదాహరణ నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పచ్చల నడుకుడలో తాజాగా జరిగిన ఒక సంఘటన కండ్లకు కట్టినట్టుగా మనకు కనబడుతుంది. పచ్చల నడుకుడ గ్రామంలో ఏదైతే జెండకాడి లింగన్ అనే వ్యక్తి ఈరోజు చనిపోయిన నేపథ్యంలో తన కుమారుడు తన యొక్క తండ్రి యొక్క మృతదేహాన్ని ఇంట్లో పెట్టుకున్న కారణంగా గతంలో కులంలో ఉన్న వివాదాన్ని ఆధారం చేసుకొని తండ్రిని ఎలా తీసుకుపోయావు, తమ మాట కాదన్నందుకు నీకు సాంఘిక బహిష్కరణ విధిస్తామని హుకుం జారీ చేసి తండ్రి శవం వద్దకు కూడా కుమారుని వెళ్ళనీయకపోవడంతో తండ్రి శవాన్ని ఒకవైపు తండ్రి చనిపోయాడనే బాధను దిగమింగుకొని న్యాయం కావాలంటూ వేల్పూరు పోలీస్ స్టేషన్కు బాధితులు తరలి వచ్చారు. ప్రస్తుతం బాధితులతో కూడా మనం ఉన్నాం. చెప్పండి తమ్ముడు, అసలు ఏం జరిగింది చెప్పండి.
8,000 దండులు.
అమ్మ, ఏం జరిగింది అసలు 3 సంవత్సరాల కింద ఏం జరిగింది చెప్పండి.
ఏం జరిగిందే, మస్కట్కి వెళ్ళి వచ్చిండు నా కొడుకు, నా పెద్ద కొడుకు. నా చిన్న కొడుకు ఒక్క నెల ముందు వచ్చిండు, నా పెద్ద కొడుకు నెల వెనక వచ్చిండు. వచ్చి కయ్యం పెట్టిండు. మా అత్త వచ్చి మాకు పొలం కలిసింది, లంజ నువ్వు కలలేవాట కదా అని కయ్యం పెట్టిండు. కయ్యం పెట్టి తండ్రిని కొట్టిండు. తండ్రిని కొట్టి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిండు. ఎల్లగొడితే ఏల్పూర్ మండలంకి వెళ్ళి పోలీసులు వచ్చిండ్రు. వాళ్ళే చెప్పిండ్రు. వాళ్ళే చెప్తే పోలీసులు వస్తే ఏమైందిరా నీకు, గిట్ల ఏం లొల్లిరా, బయట నిలబడ్డావు అని మమ్మల్ని కొట్టిండు. బయట పోయి నిలబడ్డాడు. ఏంటికిరా గిడ నిలబడ్డావు, షెడ్డు మీద నిలబడ్డావు, మరి బీడి పడుతున్నావు, బీడి బంద్ చేయు, నువ్వు గిట్ల చేస్తున్నావు, నీ తమ్ముడు వాళ్ళరా ఎసుంటోర్రా కొట్టినోడు అంటే, నా తమ్ముడు కొట్టిండు, నా తమ్ముని నేను చంపేయక మానా, నేను కొట్టక మానా, నేను బీడి పట్టక మానా అంటే నా ఆయనతో సార్లు పోలీసులు ఇంట్లోకి వచ్చిండ్రు. ఇంట్లోకి వచ్చి అమ్మ అన్నీ ఈ ఇంట్లో అంటే అడిగిండ్రు. అడిగితే నా మాయే సార్ అని నేను అడిగిన. పోలీసులు వచ్చి అమ్మ ఈ తాళం వాళ్ళు వేసిండ్రంటే, ఒక పోలు వేసిందంటే, నా మన్మరాలు వేసిందంటే తాళం తీసేయండి తీసేయని మమ్మల్ని ఇంట్లో నుంచి పోయినరు పోలీసులు. ఇంట్లో ఉంచి పోతే ఆయనతో మరి అత్తర మండలం కంటే మరి సంఘంకు చెప్తాం మేమని నా కొడుకు అన్నాడు, నా చిన్న కొడుకు అన్నాడు. సంఘంకు చెప్పిండ్రు. సంఘంకు చెప్తే మాకు గోడలు కావాలన్నది. గోడలు కావాలని పీసిచ్చి కూర్చుండబెడితే పెడతామే గోడలు, నాకు కొత్తిల్లు ఇయ్యు, నాకు పాతిల్లు ఇయ్యు అని అంటే నా మొగడు ఏమన్నాడు, నువ్వు కొత్తిల్లు అన్ని ఎత్తుకో, పాతిల్లు అన్ని ఎత్తుకో, నడేళ్ళకి వెళ్ళి గోడ పెట్టుకో అని నా మొగడు అన్నాడు. లేదు, అద్దన్నోళ్ళకు 50,000 జుర్మాను అని, ఇక్కడ నీకు సంఘం బందు, నీకు బిగెడు పొలం ఇచ్చినాం కదా, బిగెడు పొలం లేదు నీకు అని ఆయనతో మాకు సంఘం బంద్ పెట్టి సంఘంలోకి పోయి 50,000 దాగిండ్రు, మాకు సంఘం బంద్ పెట్టి. 3 సంవత్సరాలే మేము వాళ్ళని ఏమనలేము. నా కొడుకు పుట్టోళ్ళు కట్టించుకుంటాను ఇంట్లో ఉంటే నువ్వేంటుకుంటున్నావు, వాళ్ళు వెళ్ళిపోయినరు కదా, పెద్దోళ్ళని ఎలగొట్టిర్రు ముందుకు ముందే, నువ్వేంటుకున్నావు, నువ్వు వెళ్ళిపో అంటే నేను పుట్టోళ్ళు కట్టించుకునేది ఉన్నది, నేను కట్టించుకున్నాం కాడ పోతా అంటే లేదు నువ్వు పో అని నా కొడుకుని సుఖ చిన్న కొడుకుని సుఖ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు అన్నారు. మళ్ళీ నన్ను ఏమంటున్నారు, నువ్వెలా కొట్టినావు ఇంట్లోకి వెళ్ళి. ముగ్గురు డాక్టర్ అని తోలుకొచ్చిన పొద్దుగల ఒక ఆయన సూదులు వేసిండు, ఒక ఆయన అమ్మ ఈ ఆరుమురికి తోలుకపో అంటాను అనగానే పొంగ పొంగనే ఆటోలోనే నేను గిట్లా చూసుకునే వరకల్లా ఏం చప్పులు లేదు. నాన్న నువ్వు ఆట ఆపు, నా భర్త చప్పులు లేదు అనగానే ఆట ఆపిండు. ఆట ఆపి ఇటే తోలుకొని వచ్చిండు సార్. నా కొడుకు వచ్చిండు, నా కోడలు వచ్చింది ఇంట్లోకు. అంటే వాళ్ళకు సుఖ చెప్తేనట మేము గోడలు సరిపోయింది కదా, సావైనాక 12 వద్దులు అయినాక 12 వద్దుల తర్వాతనే గోడలు పెట్టేటట్లుంటే మేము పోతాం, లేకుంటే పోమన్నమాట మాకు వినబడ్డది. అంటే రాని రాకపోని కానీ నా కొడుకు అయితే వచ్చిండు కదా అని మేము చప్పటి కూకున్నాం. ఆయనతో మేము కూసుండే ఉన్నాం. నా మంది అంతా వచ్చిండ్రు, ఫోన్లు చేసినట్లున్నారు, మంది అంతా వచ్చి లురిండిండ్రు. అందరు ముంగట్నే నువ్వెట్లా వచ్చినావు, నువ్వెట్లా వచ్చినావు అని, నువ్వెట్లా పోయినావు అని 8,000 జుర్మానాట, మేము చెప్పినట్లు వినాలా నువ్వు, లేకుంటే లేదని 30-40 మంది సంఘ అంత ఇంట్లో వచ్చి ఆయన లేవట్టుకపోయినారు. నా కొడుకుని దొరకబట్టుకుంటా, గల్ల దొరకబట్టుకుంటా, చేతులు దొరకబట్టుకుంటా, నూకేసుకుంటా కొండపోయినరు ఇంట్లోకు. మళ్ళీ నువ్వు రావద్దు.
ఇప్పుడు ఎక్కడుంది నీ భర్త శవం?
పెద్దోళ్ళ ఇంట్లో ఉన్నది. నా పెద్ద కొడుకు గుండపోయి పొద్దుగుకినాక వచ్చిండు. వీడు పొద్దుగల్లా బారకు ఒక్కడికి ఇంట్లో గుండ పోయి వేసుకుంటే ఆడు ఆరు గొట్టంగా వచ్చి ఆడు వేసుకపోయి.
<laughs>
అన్న, ఇవాళ పొద్దున నేను మా ఫ్రెండ్ ఫోన్ చేసి మీ నాన్న ఆరోగ్యం మంచిగా లేదని చెప్పేసి నాకు ఫోన్ కాల్ వచ్చిందన్న. ఫోన్ కాల్ వస్తే నేను ఇవాళ ఆర్ఎంపీ డాక్టరు నాకు ఫోన్ చేసి మీ నాన్న హెల్త్ సీరియస్ బాగున్నది, ఆర్మూర్కి పంపిస్తున్నా, నువ్వు ఎవరన్నా పంపియ్యు అని అంటే నాకు కుల బహిష్కరణ ఉన్నది, మా అమ్మ నాన్న కుల బహిష్కరణ ఉన్నది, నేను పోరాదు, మాట్లాడద్దు, మా సంఘ సభ్యులకు కట్టుబడి ఉన్నది అని చెప్పేసి నేను అతనికి చెప్పి మా తమ్ముడికి ఇన్ఫామ్ చేసి మా తమ్ముడిని అరే ఇట్లా ఉన్నది కదా పరిస్థితి నీకు తెలుసు కదా అని చెప్పేసి మా తమ్ముడు అంటే మా తమ్ముడు తీసుకుని వెళ్ళి మా అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళింది, మా తమ్ముడు అక్కడి నుంచి పడకల నుంచి వెళ్ళారు. అయితే మార్గ మధ్యలో మా నాన్న చనిపోయిండు. ఆటో అతను నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేయంగానే నేను తీసుకొని రా అని చెప్పి నేను ఏంట నా డెడ్ బాడీ మా నాన్న తీసుకొని వచ్చారు నడుకుడ లోపు వచ్చే లోపల నేను మా సంఘ సభ్యుల పెద్ద మనుషులకు చెప్తే వాళ్ళు ఏం చేశారంటే మా సంఘ సభ్యులకు విచారం చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత మా అన్న వదినే పోయి మా సంఘంకు ఆల్రెడీ మీ అమ్మ నాన్నతో మాట్లాడు ఉన్నది అని చెప్పేసి నువ్వు సంఘంని కాదని, మా సంఘంని కాదని, మీ అదినే అన్నని కాదని, నువ్వు మీ నాన్న డెడ్ బాడీ నువ్వు ఎట్లా ఉండవు ఇంట్లో వేసుకున్నావు అని చెప్పి నన్ను నువ్వు మాకు చెప్పకుండా పోయినావు కాబట్టి 8,000 రూపాయలు దండుకు తీసి నువ్వు ఇట్టి మేము షరతులు ఏదైతే విధిస్తామో ఆ షరతులకు ఒప్పుకోకుంటే నీకు సంఘ బహిష్కరణ చేస్తామని చెప్పారు. నేనేమన్నా అంటే మా సంఘ సభ్యులకు నేను దండం పెట్టి చెప్తున్నా, మీ ఏదైనా మా నాన్న దాన సంస్కారాలు కానీ అయినాక మీ సంఘ సభ్యులు ఏది చెప్తే దానికి ఒప్పుకుంటా అని చెప్తున్నా. లేదు, మేము ఇప్పుడు చెప్పిన దానికి ఇప్పుడే మాకు కండిషన్ చెప్పు, లేదంటే నువ్వు బహిష్కరణ ఇస్తున్నాం, నువ్వు బయటకు వెళ్ళిపో నన్ను వెళ్ళగొట్టారు. సరే అని చెప్పి నా నాన్న శవ దాన సంస్కారాల గురించి నేను కార్యక్రమాల గురించి వచ్చి నేను వచ్చేవారికల్లా సంఘం అందరు వచ్చి ఒక 40 మెంబర్స్ వచ్చి మా అన్న మా అందరు వచ్చి నా ఇంట్లో ఉన్న డెడ్ బాడీ పొద్దున్న 11 తర్వాత నుంచి 12 మధ్యలో వచ్చి ఇప్పుడు 6 దాకా నా ఇంట్లోనే ఉన్నది. ఎవరు రాలే, సంఘ సభ్యులు రాలే, మా అన్న రాలే, ఎవరు రాలే. 6కి వచ్చి నన్ను హరాస్మెంట్ చేసి గుంజుడు చేసుడు, ఒకళ్ళు చేతులు దొరకబట్టుడు, ఒకరు కాళ్ళు దొరకబట్టుడు, ఒకళ్ళు అంగి ఇంపేసుడు, ఇవన్నీ కథలు చేసి మా నాన్నని డెడ్ బాడీ తీసుకొని పోయి మా అన్న ఇంట్లో బండబెట్టి వాడితో మనకు సంబంధం లేదు, వాడిని మనం మాట్లాడేది లేదు, మనకు సాయిలు ఉన్నాడు కదా, మనకు సాయిలు డబ్బులు ఇస్తున్నాడు కదా దేనికైనా కానీ ఖర్చులకు, మనం ఆయనతోనే సపోర్ట్ చేద్దాము అని చెప్పేసి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయి నన్ను పక్కకు నెట్టేసి నాతో ఎవరు మాట్లాడకుండా ఉండేవారికన్నా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అవుతుంది, అయినా కానీ కుల బహిష్కరణలు ఇవన్నీ ఎందుకు నాకు అర్థమవుతలేదు. మీ వ్యవస్థ ఇంత దొరల ముందు ఎవరైతే దొరలుగా చేసినట్లు ఖచ్చితంగా కండిషన్లు మేము చెప్పిన కండిషన్లో ఒప్పుకోవాలి. మా నాన్న సేవ దగ్గరికి ఇప్పుడు అదే ఇంతకుముందు దొరలుగా రజాకాలుగా భయపట్టించినట్లు ఇప్పుడు సంఘ సభ్యులు అట్లా భయపట్టించుకుంటా మా నాన్న శవాన్ని దగ్గరికి రానియకపోవడం వల్ల ఇవాళ నా భార్యని నేను మా అమ్మని తీసుకుని వచ్చి వేల్పూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది.
ఏం కోరుతున్నావు న్యాయం నువ్వు?
న్యాయం నాకు, నేను మా నాన్న డెడ్ బాడీ ఉండంగానే నాకు న్యాయం కావాలా, నాకు సంఘ సభ్యులు నాకు సహకరించాలా, ఇది నాకు నేను మా నాన్న దాన సంస్కారాలకు నేను కంటిన్యూ నేను ఉండాలా.
మొత్తానికి తండ్రి యొక్క శవం కండ్ల ముందున్న కన్న కొడుకు తండ్రి శవం వద్దకు వెళ్ళనీయకుండా కులస్తులు అడ్డుపడుతున్నారు. అందుకే న్యాయం కోరుతూ వేల్పూరు పోలీస్ స్టేషన్ గడప మెట్లెక్కానని చెప్పేసి బాధితులు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి కులస్తులు ఎలా స్పందిస్తారు, వారి పరిస్థితి ఎలా ఉందో ముందు ముందు మనం వేచి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది వేల్పూరు పోలీస్ స్టేషన్ వద్ద బాధితులతో ఉన్న సమాచారం. చూస్తుండండి కెమెరా పర్సన్ రిషితో జాన రమేష్, J6 news, Velpur.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.